Hi friends, welcome to Maha vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఉగ్గు తయారీ ఎలా చేయాలో చూపిస్తాను రండి. దీనికి కావలసిన ఐటమ్స్ వచ్చేసి చిన్న టీ కప్తో పల్లీలు, కందిపప్పు, ఎర్ర కందిపప్పు, మినపప్పు, బాదం, జీడిపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం వాము. రైస్ క్వాంటిటీ వచ్చేసి ఫ్రెండ్స్ నేను ఒక పెద్ద గ్లాస్తో తీసుకున్నాను. ఇలాగా రైస్ ఒక గ్లాస్ తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, అవన్నీ నేను చిన్న టీ కప్తో తీసుకున్నాను. ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకొని రెండుసార్లు బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. కడిగిన వాటిని కాటన్ క్లాత్ వేసి ఎండలోని ఎండబెట్టండి ఫ్రెండ్స్. అందులో ఉన్న వాటర్ అంతా పోయి అవి బాగా ఎండేంత వరకు ఉంచండి. అవి బాగా ఎండిన తర్వాత చూసారు కదా, ఇలా ఆరిపోవాలి. ఇలా ఆరిన వాటిని స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఇవన్నీ వాటిని వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి ఫ్రెండ్స్. అస్సలు మాడకూడదు, ఎందుకంటే చిన్నపిల్లలు కదండి, మాడితే అస్సలు బాగోదు. అందుకే దగ్గరుండి బాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి ఫ్రెండ్స్. ఇలా బాగా వేగిన తర్వాత ముందుగా తీసుకున్న జీలకర్ర, వాము వేసుకొని బాగా వేపుకోండి. జీలకర్ర వాము ఎందుకు వేయాలంటే పిల్లలకి త్వరగా అరుగుతుంది కాబట్టి. ఇలా వేసిన వాము జీలకర్ర కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి ఫ్రెండ్స్. ఇలా చల్లారిన మిశ్రమాన్ని మిక్సీలోకి తీసుకొని దాన్ని బాగా మిక్సీ చేసుకొని ఇలా పౌడర్ చేసుకోండి. ఇలా పౌడర్ అయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి తీసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మా పాపకి ఉగ్గు ఎలా చేస్తున్నానో చూపిస్తాను రండి. స్టవ్ మీద బౌల్ పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని అందులో లైట్గా సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ముందుగా చూపించాను కదా, ఆ స్పూన్ వేసుకోవాలి. ఆ స్పూన్ వేసుకున్నాక అందులో కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఉండలు కట్టేస్తే అది సరిగ్గా రాదనమాట, పిల్లలకి తినడానికి ఇబ్బంది పడతారు. అందుకు ముందుగా పెట్టుకున్న వాటర్ బాగా బాయిల్ అయింది కదా, అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఎలాగా ఒక టూ మినిట్స్ కలిపితే చూసారు కదా కొంచెం థిక్గా అయింది కదా, ఇంకొక రెండు నిమిషాలు కలిపితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదా friends, as it is cerelac లాగే ఉంటుంది ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.